రేపు అమరావతిలో జరిగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనను విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ నేతలు పిలుపునిచ్చారు. ఈ మేరకు చంద్రమౌళి నగర్లోని పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్, పార్టీ జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు మీడియాతో మాట్లాడారు. అమరావతి రాజధానిలో 1,00,000 కోట్లకు పైగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ప్రధాని మోడీ చేతుల మీదుగా జరుగుతాయని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం అమరావతి రాజధానిని నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, వైసీపీ కలిసి రాష్ట్రానికి, దేశానికి ద్రోహం చేస్తున్నాయని ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పారు. నరేంద్ర మోదీ పర్యటనకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని అన్నారు.
రేపు 2వ తారీఖు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన అమరావతి రాజధానికి అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం శంకుస్థాపనలు, ఓపెనింగ్లు వాటి దృష్ట్యా రేపు అమరావతి రాజధానికి వస్తున్నారు వారు. అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ఎంతో అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తుంది. అందులో భాగంగా మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు రేపు అమరావతి రాజధానికి వచ్చి దాదాపు 1,00,000 కోట్ల చిల్లర ఓపెనింగ్లు కానీ శంకుస్థాపనలు కానీ ఇవన్నీ చేస్తూ డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ముందుకు తీసుకెళ్తుంది. అలాగే ఈ యొక్క ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఆటవిక చర్యలన్నింటినీ పోగొట్టి అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి దిశలో మంచి దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా ఈరోజు మన మీడియా ముందు కూర్చున్నటువంటి మన రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ గారు, అలాగే గుంటూరు జిల్లా ఇన్ఛార్జి తమనంపూడి రామకృష్ణారెడ్డి గారు, పాలపాటి రవి గారు, కుమార్ గౌడ్ గారు, వైవి సుబ్బారావు గారు. ఇప్పుడు
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, అదేవిధంగా నాతో పాటు ఇక్కడ కూర్చున్నటువంటి జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు గారికి, జిల్లా ఇన్ఛార్జి రామకృష్ణారెడ్డి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు సుబ్బారావు గారు, కుమార్ గౌడ్ గారు, గంగాధర్ గారు, రవి గారు, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. అయితే మనం మన ఆంధ్ర రాష్ట్రం చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం రేపటి నుంచి మొదలు కాబోతా ఉంది. మే 2వ తారీఖున మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి ముచ్చటగా మన రాష్ట్రానికి రాబోతూ ఉన్నారు. గతంలో రెండుసార్లు ఈ ఎన్నిక జరిగిన తర్వాత 2024 సాధారణ ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు వస్తూ ఉన్నారు, వచ్చారు రెండుసార్లు. మొట్టమొదటిసారిగా చూసినట్లయితే వారు ప్రమాణ స్వీకారం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. రెండవసారి వారు వచ్చినప్పుడు విశాఖపట్నం నగరానికి రావడం జరిగింది. విశాఖ నగరానికి వచ్చిన సందర్భంగా సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయల పైన పైచిలుకు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, అదేవిధంగా ఇనాగ్రేషన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడవసారి మన రాష్ట్రానికి, ముఖ్యంగా మన రాజధాని ఏదైతే గత 5 సంవత్సరాల పాటు గత పాలకుల వల్ల నిర్లక్ష్యానికి గురి కాబడి అరాచకంగా పరిపాలించినటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ పునర్నిర్మాణ దిశగా గత 10 నెలల పాటు చేసుకున్నటువంటి అనేక కార్యక్రమాలని ఇవాళ నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి యొక్క నిబద్ధతను తెలియజేసే విధంగా ప్రపంచ స్థాయి, అంతర్జాతీయ స్థాయి రాజధాని నిర్మాణం కోసం శంకుస్థాపనలు చేసేదానికోసం అని చెప్పి మన ప్రీతమ ప్రధానమంత్రి గారు ఇవాళ రాబోతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసాం గత 5 సంవత్సరాల పాటు ఏ రకమైనటువంటి పరిపాలన జరిగిందో. పదే పదే మన సంఘీభావం కూడా చెప్పాల. కానీ నిన్న జరిగినటువంటి సింహాచలంలో అదేదో ప్రకృతి విపత్తు వల్ల జరిగి అనుకోకుండా జరిగినటువంటి సంఘటన, అందరూ కూడా బాధపడతా ఉన్నారు, ఎవరు కూడా దాన్ని ఉపేక్షించలే. బాధపడి అప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా రియాక్ట్ అయినప్పటికీ కూడా ఆదరా బాదరా ఎక్కడో ఉన్నటువంటి ఆయన ఉరుకులు పరుగుల మీద అక్కడికి విశాఖపట్నానికి వెళ్ళిపోయి శవరాజకీయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 26 మంది దేశ పౌరులు చనిపోతే ఒక్క క్షణం కూడా బయటికి రానటువంటి వ్యక్తి ఇవాళ రాష్ట్రంలో అనుకోకుండా ఒక పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి దుర్ఘటనని మళ్ళా గత 5 సంవత్సరాల పాటు ఏవైతే అబద్ధపు మాటలు చెప్పాడో అటువంటి అబద్ధపు మాటలతోటి ఆయన ఎప్పుడో ఏదో కోటి రూపాయలు ఇచ్చారని చెప్పి ఇవాళ అందరికీ కూడా కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాడు. కోటి రూపాయలు ఇవ్వటం కాదు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతినే 25 లక్షల రూపాయలు నిధులు వాళ్ళకి శాంక్షన్ చేయడంతో పాటుగా చనిపోయినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, వారి కుటుంబాలకు సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ 25 లక్షలకు అదనంగా మరొక 2 లక్షల రూపాయలు యాడ్ చేసి కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. నీకు చేతనైతే సహాయం చేయాలి కానీ ప్రతి చోట ఎక్కడన్నా శవం కనపడితే అక్కడికి వెళ్ళి శవరాజకీయం చేయడం తప్పితే మరొక పని లేనటువంటి ఈ ప్రతిపక్షగా నేతగా చెప్పుకునేటువంటి వ్యక్తి ఇవాళ కనీసం రాజధాని నిర్మాణంలో కూడా భాగస్వామ్యానికి ఇంట్రెస్ట్ లేనటువంటి వ్యక్తి. దురదృష్టవశాత్తు ఇటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంటే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ ఒక కంకణం కట్టుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇదన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇంకో పక్క చూడండి, పెహల్గాం సంబంధించినటువంటి ఘటన జరిగితే కాంగ్రెస్ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అఖిలపక్ష సమావేశానికి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారేమో మేము పూర్తి మద్దతు కేంద్ర ప్రభుత్వం తరఫున నిలబడతాం, కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా మేము ఉంటామని చెబుతాడు ఆయన. మళ్ళీ ఆయన పార్టీ చూసినట్లయితే ఆ పార్టీకి సంబంధించినటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి ఆయన మాట్లాడతాడు, ఇదంతా కూడా ముందుగానే ప్రీస్క్రిప్టెడ్ ఎలక్షన్స్ కోసం చేస్తున్నటువంటి ప్రక్రియ అంటాడు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంపీ చెబుతాడు, సోధి, ఏం సోధి ఆయన, ఓ సోధి ఒక ఆయన ఉన్నాడు ముస్లిం ఎంపీ, ఆయన చెప్తాడు ఇదంతా కూడా నరేంద్ర మోదీ గారు కావాలని చెప్పి చేపిస్తున్నటువంటి ప్రక్రియని. ఇంకా ఉంది మహాతల్లి, కొంతకాలం తెలంగాణ అంటది, కొంతకాలం ఆంధ్ర రాష్ట్రం అంటది, కొంతకాలం నేను దేశానికే నేతనంటది. షర్మిలమ్మ పిసిసి చీఫ్గా ఉంది ఈ రాష్ట్రంలో. ఆవిడైతే ఏకంగా నరేంద్ర మోదీ గారిని ఇంటర్నల్ టెర్రరిస్ట్ అట, ఈ దేశానికి అంతర్గత టెర్రరిస్టు నరేంద్ర మోదీ గారు అంట. ఏమ్మా, కనీసం మాట్లాడే ముందు ఇంగిత జ్ఞానం కూడా ఉండవలసినటువంటి పరిస్థితి లేదా మీకు? చదువుకున్న వాళ్ళు కాదా? సమాజాన్ని చదివినటువంటి వ్యక్తులు కాదా? ఇదంతా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని మీరు చెప్తా ఉన్నారే. మీ తండ్రి గారు 2004 నుంచి 2009 దాకా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఉమ్మడి రాష్ట్రాన్ని 2007లో జరిగినటువంటిది దుస్సంఘటన మర్చిపోయారా? లుంబిని పార్క్లో ఆ రోజు 7 మంది మరణించారే, ఇదే బాంబు దాడిలో, ఐఎస్ఐ తీవ్రవాదులు చేసినటువంటి దాడిలో. అదేవిధంగా 2007లో జరిగినటువంటి గోకుల్ చాట్లో 27 మంది మరణించారే. అదేవిధంగా దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుళ్ళు జరిగినాయే. ఏప్రిల్ 2వ తారీఖున నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశాన్ని పునర్నిర్మాణంలో భాగంగా అమరావతి రాజధానికి విచ్చేస్తూ ఉన్నారు. వారి శంకుస్థాపనలో అదేవిధంగా ఇనాగ్రేషన్స్ చేసేదానికోసం అని చెప్పి ఆవిష్కరణ చేసేదానికోసం వస్తూ ఉన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రధానమంత్రి గారు మధ్యాహ్నం 3 గంటలకి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్కి వారు చేరుకొని అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా మన వెలగపూడిలో ఉన్నటువంటి సచివాలయానికి వెనక ఉన్నటువంటి 250 ఎకరాల్లో నిర్మించినటువంటి వేదిక వద్దకి వారు హెలిప్యాడ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి తయారు చేసిన హెలిప్యాడ్కి వస్తారు. అక్కడి నుంచి ప్రజల మధ్యగా వారు ప్రజలందరూ కూడా అభివాదం చేసుకుంటూ ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ఒక గంట సేపు సుమారుగా 3:30 నుంచి 4:45 దాకా గంట 15 నిమిషాల సేపు ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ఇనాగ్రేషన్ చేసి ప్రజలకు ఒక మంచి సందేశం ఇచ్చేదానికి వారు రేపు రాబోతా ఉన్నారు. కాబట్టి వారందరిని కూడా స్వాగతిస్తూ మనందరం కూడా రేపొద్దున తరలి వెళ్ళాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటా ఉన్నాను.